అందరికీ నమస్తే, welcome to Sivalakshmi YouTube channel. ఈ vinayakachaviti mundu roju మొదటిసారిగా vlog చేస్తున్నా, ఎలా ఉందో మీరే చెప్పాలి. ఇది నా daily routine లాగా పెట్టాను,
చివరి దాకా చూడండి.
మార్నింగ్ నుంచి వీడియోలు తీస్తూనే ఉన్నా, ఇప్పటికయింది ఎడిటింగ్. నాకైతే కొత్తగా ఉంది ఇలా అన్ని వీడియోలు తీయటం, మాట్లాడటం కూడా. మొదలెడితే ఉదయాన్నే నిద్ర లేచేసరికి మా అమ్మ వాకిలి చిమ్మి కల్లాపి కొట్టి రెడీగా పెట్టింది. ఇక నేను వెళ్ళి ముగ్గు వేసేసా. ఈ ముగ్గే మెలికల ముగ్గు వేశాను, ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. నేను ముగ్గు వేసేలోపు మా అమ్మ టీ పెట్టేసింది. టీ పెట్టి మా నాన్నగారికి ఇచ్చి ఆమె కూడా కండెలు చుడతా టీ తాగుతుంది. ఇక నేను కూడా వెళ్ళాను. చూడండి, మా అమ్మ జరీ కండెలు చుడుతుంది, మా నాన్నేమో మగ్గాలో చీరనేస్తున్నారు. ఇక నేను కూడా మా అమ్మతో పాటు కూర్చొని టీ తాగాను. రేపు వినాయక చవితి కోసం మట్టి గణపతిని ఎలా చేశానని ఒక వీడియో చేసి పెట్టా, చూడని వాళ్ళు కింద లింక్ ఇస్తా డిస్క్రిప్షన్లో, చూడండి. ఇంకా ముగ్గు చూసి ఇంట్లోకి వచ్చి పంచాకు తుడుద్దామని క్లీన్ చేయటం మొదలుపెట్టా. నాకు ముందు ఈ బల్ల చూడంగానే ఈ బల్లని ఎలాగైనా క్లీన్ చేయాలనిపించింది. చూడండి, ఈ బల్ల మీద ఎంత చెత్త ఉందో, అన్నీ గజిబిజిగా పడేసి ఉన్నాయి. ఇప్పుడు ఈ బల్లని క్లీన్ చేద్దాము. ఇలా బల్లని క్లీన్ చేస్తుంటే నా డ్రాయింగ్ బుక్ ఒకటి కనపడింది. ఇందులో రెండే రెండు డ్రాయింగ్స్ వేసా. ఇదిగోండి, శివపార్వతి అర్ధనారీశ్వర డ్రాయింగ్ వేశాను. అలాగే హాఫ్ కృష్ణుడిది ఫ్లూట్ ఉండేది, మండల ఆర్ట్ వేశాను. అయితే కంప్లీట్ అవ్వలేదు, రెండు డ్రాయింగే వేశాను, ఇంకేమి వేయలా. ఇక ఈ బల్ల మీద ఉన్నాయన్నీ క్లీన్ చేసేసాను, అన్నీ సర్ది పెట్టాను సరిగ్గా ఎక్కడివి అక్కడ. ఈ బల్ల ఏమో పాడైపోయింది, అందుకని తీసి బయట పెట్టేశా, ఇంటి వెనక పెట్టాను.
ఇక్కడ
ఇప్పుడే ఇంట్లోకి వచ్చా. ఇంకా ఇంట్లోకి వచ్చి ఈ బెడ్ మీద ఉన్నవన్నీ మడత వేశాను. మడతేసి ఇంట్లో పెట్టొచ్చా. ఇంకా మంచాలు కూడా తీసి ఇల్లు చిమ్మాలి. మా ఇంట్లో ఒక మంచం పెట్టేసి రెండో మంచం ఇక్కడే ఉంచి జరిపేసి, ఇంక ఇవేమో నేను రోజు వేసే వాటర్ రంగోలీ అండ్ మామూలు ఇంటి ముందు వేసే ముగ్గులకి సంబంధించిన రంగులు.
క్లీన్ చేస్తా.
ఆ రంగులు నేను ఎప్పుడు ఇక్కడే పెట్టుకుంటా. ఆ పళ్ళెంలోనే నేను వాటర్ రంగోలీ వేసేది. వాటర్ రంగోలీ వీడియోస్ ఇంతవరకు ఎవరైనా చూడకపోతే చూడండి. ఆ వాటర్ రంగోలీ వీడియో లింకులు కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇల్లు చిమ్మేసి మొత్తం ఆ చెత్త అంతా ఎత్తేసి ఇలా వాటర్లో లైజాల్ కలుపుకొని అంతా చల్లేసి ఆ తర్వాత క్లీనింగ్ మాప్తో అంతా తుడుచుకున్నాను. ఇది పంచ. ఇంకా పంచ ఒక్కటికే ఇంతసేపు పట్టింది. ఇంకా ఇల్లంతా తుడిచే వీడియోలు పెడితే రోజంతా సరిపోదు, అందుకని కొంచెం తుడిచేది వాటికే చూపించా.
ఊరికే
మిగతాదంతా క్లీన్ చేసాము, చాలా టైం పట్టింది.
అందుకే కొంచెం రెస్ట్ తీసుకున్నా.
మొత్తం క్లీన్ చేసిన తర్వాత చూడండి పంచ ఎంత నీట్గా ఉందో. ఇక్కడ రంగులు కూడా పెట్టేశా.
ఇక పంచ అంతా తుడిచేసిన తర్వాత ఇల్లు క్లీన్ చేశాను. ఇల్లు కూడా చిమ్మా. మా నాన్నేమో అక్కడ మగ్గం నేసుకుంటూ ఉన్నారు. రోజు ఎలాగైనా చీర నేసి కొట్టులోకి వెళ్ళి డబ్బులు తేవాలని కష్టపడి మగ్గం నేస్తున్నారు. నేనేమో ఇంకా క్లీన్ చేసేసుకున్న ఇల్లు. ఇంటి క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత గుడ్డ పెట్టి తుడిచేసుకున్నాను. ఇంకా గుడ్డ పెట్టి తుడిచేసిన తర్వాత పూజ గది దగ్గరకు వచ్చి పటాలన్నీ తీసి పక్కన పెట్టుకున్నా. కింద పేపర్ తీసి అక్కడంతా కడుక్కొని పెట్టి తుడిచేశాను నీట్గా. అది సాయంత్రం పూట మా అమ్మ వచ్చి పసుపు పూసి మళ్ళీ బొట్లు పెడుతుంది. ఇదంతా అయ్యేసరికి మధ్యాహ్నం అయిపోయింది. మధ్యాహ్నం అన్నం తిన్న తర్వాత ఇలా జిల్లేడు పల్లేరుగాయలతో అడవి చామంతితో దండ, అలాగే ఉత్త జిల్లేడు పువ్వులతో దండ చేశాను. దండల వీడియోలు కూడా పోస్ట్ చేశా. అలాగే దండల వీడియోలే కాకుండా ఇలా ఆకులతో వినాయకుడికి ఇష్టమైన ఆకులతో గొడుగు చేశాను. ఈ వీడియోని కూడా పోస్ట్ చేశాను షార్ట్స్లో, చూడని వాళ్ళు చూడండి. డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, లైన్గా ఒకసారి చూడండి. ఇంకా అంతా అయింది. మా అమ్మ కూడా కాసేపు పడుకొని మధ్యాహ్నం లెగిచిన తర్వాత ఇలా అంట్లన్నీ తోమేసుకున్నాము. ఇంకా బియ్యం రమ్ము కూడా కడిగింది మా అమ్మ. ఇలా అంట్లన్నీ తోమేసిన తర్వాత సాయంత్రం అయిపోయింది. ఇక నేను ఏమో వెళ్ళి వాళ్ళ ఇంట్లో మామిడి చెట్టు ఉంది, మామిడి ఆకులు కోసుకొచ్చా. చూడండి మామిడి ఆకులు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. అప్పటికే చినుకులు పడుతున్నాయి. మామిడి ఆకులన్నీ తడిచి ఉన్నాయి, చాలా బాగున్నాయి ఫ్రెష్. గడపలకి మామిడి ఆకులు కడదామని ఇలా మామిడి ఆకులు కడుతున్నా. ఈ మామిడి ఆకుల్ని ఎలా కట్టాలంటే ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నా చూడండి. ఇలా తాడు తీసుకొని ఇలా ముడి వేసుకొని ఆకులు పెట్టి, ఆకులు కానీ కొమ్మ కానీ ఇలా పెట్టేసి లాగితే ముడి పడిపోతుంది. ఇలాగే కట్టేసుకొని వాకిట్లో కట్టాను వెళ్ళి. మా అమ్మ వీడియో తీస్తుంది. సాయంత్రం అంతా ఈ పనితో సరిపోయింది. ఇక మా నాన్న వెళ్ళి సరుకులు తీసుకొచ్చారు. పసుపు తీసుకొస్తే మేము ప్రతి వినాయక చవితికి ఇలా అన్నిటికీ బొట్లు పెట్టుకుంటాము. ఇంట్లో ఉన్న వస్తువులకి, ఉప్పు డబ్బాకి, బియ్యం డబ్బాకి అన్నిటికీ పెట్టుకుంటాము. మెయిన్గా మా మగ్గానికి బొట్లు పెడతాము. ఈ వినాయక చవితికి మా మగ్గంకి కూడా పూజ చేస్తాము. ఈ వినాయక చవితి అయిన మూడు రోజుల వాటికి మేము మగ్గాలోకి వెళ్ళరు. చవితి ముందు రోజు దాకా మగ్గం నేసుకుంటారు. ఇంకా ఎలా బొట్లు పెట్టుకున్నామో చూసేద్దాం రండి. ఇక ముందు గడపకి బొట్టు పెట్టేసి స్టార్ట్ చేసింది మా అమ్మ. ఇదే మా మెయిన్ గడప. ఆ తర్వాత బయట అమ్మవారి ఫోటో కింద బొట్టు పెట్టాము.
మా అమ్మ పసుపు పూసుకుంటూ వెళ్ళింది. నేను చూసుకొని ఎక్కడ పూసిందని బొట్లు పెట్టుకుంటూ వెళ్ళా. ఈ తలుపులకి దర్వాజాకి అన్నిటికీ బొట్లు పెట్టాను. వంటగది దర్వాజాకి కూడా బొట్లు పెట్టేసి లోపలికి వెళ్ళంగానే ఉప్పు డబ్బాకి బొట్టు పెట్టింది. ఆ తర్వాత గ్యాస్ స్టవ్కి కూడా బొట్లు పెట్టేశా. ఆ తర్వాత ఇక్కడ రోకలి బండకి, మేము మగ్గంకి అల్లు పట్టే కర్రులకి, కర్రులు అంటే గడ్డ పలుగు, ఇక్కడ మా బియ్యం తెప్పాలను బియ్యం రమ్ముకి కూడా బొట్లు పెట్టేశా. ఇంకా ఫ్రిడ్జ్కి పెట్టాను. ఇంకా మెయిన్ ఇంట్లోకి హాల్లో ఉన్న దర్వాజాలకు కూడా బొట్లు పెట్టేశాం. ఆ తర్వాత ఫ్యాన్కి, టేబుల్ ఫ్యాన్ ఉంది మా ఇంట్లో, ఆ టేబుల్ ఫ్యాన్కి అలాగే మగ్గానికి బొట్లు పెట్టాను. ఇదే మేము నేసే మగ్గం చూడండి, నల్ల రంగు ఉంది, నల్ల రంగు చీర. దానికి మనం వేరే కలర్తో నేసుకోవచ్చు. మా డాడీ రెడ్ కలర్తో నేస్తున్నారు చూడండి. ఇదే మగ్గం, అదిగోండి అక్కడ కనిపిస్తుంది కదా, అదే మేము నేసే చీర. కమ్మి వేసి పెట్టారు. కమ్మ అంటే పైట చెంగు లాస్ట్ ఉంటుంది కదా అది. చూడండి డిజైన్ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. ఇక లాస్ట్ బయట బయట దర్వాజాకి తలుపులకి కూడా పెట్టేశా. ఈలోపు మా అమ్మ తులసి చెట్టుకు కూడా పూసేయమని బొట్లు పెట్టమంటే పెట్టాను. తులసి చెట్టుకు పెట్టాక మగ్గం కాడ ఒక చోట మర్చిపోయామంటే మళ్ళీ వచ్చి పెట్టా. ఆ తర్వాత రోలుకి కూడా బొట్టు పెట్టేశా. రోలుకి పెట్టాక కండీల రాటం ఉంది, రాటంకి కూడా బొట్లు పెట్టాక మా అమ్మ వచ్చి ఇక్కడ కూర్చుంది. దేవుని కాడ కూడా బొట్లన్నీ పెట్టేశాం. ఇదిగోండి మా వినాయకుడు చూడండి ఇక్కడ కూర్చొని ఉన్నాడు. ఈ వినాయకుడి వీడియో చూడని వాళ్ళు చూడండి, కింద లింక్ ఇస్తా. ఈ సామాన్లన్నీ సర్దాలి. దేవుడి పటాలకు బొట్లు పెట్టి అక్కడ పెట్టేసుకున్నాము. మిగతా సామాన్లు అండ్ గణపతికి బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ అంతా రేపు చేస్తాను. రేపు నైట్ కల్లా అప్లోడ్ చేస్తా. రేపు కూడా ఒక vlog రాబోతుంది. ఇంక ఈ వీడియోకి అంతే అండి. ఇప్పటి వరకు మా sivalakshmi ఛానల్ని సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you అండి. మా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి లైక్ చేయండి. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం.